Hello sir, Pavan sir, HMTV. Number కొట్టాను. అర్బనా రూరలా?
మేము వాష్రూమ్ కని పోయినాము. పోయి వచ్చన్నాము. వచ్చన్నాగానే అవతల కాలువలో నుండి సర్ర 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 వచ్చంటే ఈయన కనిపెట్టినాడు. మరి ఏంది శబ్దం అయితేనే మనం పోదాం రాని బండి ఎక్కినాడు. బండి ఎక్కినోని కట్టె తీసుకుని కొట్టేటకలేరు కింద పడినాడు, బండి మీద ఉన్నాడు. ఇంకా జోబులో ఒకడు చూపించన్నాడు, కొట్టినాడు. మళ్ళీ తర్వాత నాకు నా చేను ఒకడు గుంజుకున్నాడు. బంగపోతున్నాడు. మీకు డబ్బులు కావాలనే కొట్టించారా, నేను నన్ను ఇడిసారా, మీరు ఎవరు అసలు, నేనేం చేసినానని మేము పిల్లని ఆసుపత్రిలో అడ్మిట్ చేసినాం అంటే ఇడిసాడు ఎవరు.
ఎంతమంది వచ్చినారమ్మా?
ఇద్దరే. గిట్టనే ఉంటారు, ఇంతవేనే సన్నగా ఇట్టనే ఉంటారు పిల్లగాని లెక్క ఇద్దరు.
ఏమైనా కొట్టినారమ్మా?
మస్తు కొట్టినారు.
మీ భర్తకు గాయాలైనా?
దండిగైనా ఇంకా ఆయనకే ఎక్కువ, నాకేం రక్తాలు కారలే, ఆయనకే
మూగ దెబ్బలు కొట్టినారు.
మీ పేరమ్మా?
జయమ్మ.
మీ భర్త?
యాక్చువల్గా మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు. హాస్పిటల్లో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేకులా కొంచెం దూరం తీసుకొని పోయినారు. దాడి చేసిన వాళ్ళు అంత వాళ్ళు క్లారిటీ కనుక్కోలేకపోతున్నారు.
అంట.
వాళ్ళు మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళు హిందీ మాట్లాడినారని చెప్తున్నారు.